బాబు కామేష్, అంత చెప్పాను కదే.
మీ భావన కాదు అని కూడా చెప్పావా?
అయినా ఆడి చెయ్యి ఇంకా నీ చేతిలోనే ఉందంటే ఏమనుకోవాలే?
ఇప్పటి నుంచి నేను నీ మరదల్ని కాదు, వీడి మరదల్ని.
ఇప్పుడు మా అమ్మకేం చెప్పాలే?
చదువుకుంటున్నా అని చెప్పు.
నేను ఉండాల్సిన ప్లేస్లో వాడున్నాడు. మమ్మీ,
ఏం చేస్తున్నావు నాన్న?
చదువుకుంటున్నా మమ్మీ.
మా నాయనే బాగా చదువుకో. ఇంతకు అమ్మాయి ఏం చేస్తుంది?
తను నాకంటే బాగా చదువుతుంది.
అలాగే చదువుకోమని నానా, ఉంటానే.